మర్డర్ చేసి కేసు ఎలా తప్పించుకోవాలి అంతే కదా మేడం మీరు మర్డర్ చేసేయండి తర్వాత చూసుకోవడానికి నువ్వు మర్డర్ చేసేది నిన్నే నేనేం చేశాను మేడం లేకపోతే వాడు వెళ్ళిన దగ్గర నుంచి ఫోన్ ఫోన్ చేయలేదు నేను చేసినా మీరు కొంచెం ఇగో తగ్గించుకుని మళ్ళీ ట్రై చేయండి మేడం వాడు మూడు ముళ్ళు వేస్తేనే కదా మనకు మూడు వేల కోట్లు వచ్చేది సరే అంటే ఫోన్ చార్జింగ్ పెట్టి స్నానానికి ఉంటాడు మేడం రాగానే మళ్ళీ చేస్తాడు అంటే బ్యాటరీ డౌన్ అయి ఉంటుందేమో ట్రై తీసుకొస్తా తల తీసి ట్రేలో లో పెట్టిస్తాను మేడం మేడం ఇఫ్ యూ డోంట్ మైండ్ నాకు ఇండియా టికెట్ వేసేయండి లేకపోతే వెయ్యకపోతే నేను వేసుకుని వెళ్తానమ్మా ఏంటసులనే పదమా అల్లుడు ఓయా మీ అమ్మా నాన్న ఎప్పుడు వస్తున్నారు ఇప్పుడే ఫోన్ చేశారా మామయా ఆన్ ది వే మా నాన్నగారు మామ ఏమే ఆ తీసుకెళ్ళి ఇచ్చే ఏంటి సతీష్ బోజనానికి ఏమన్న అమ్మని చెప్తున్నాను ఓ అదా తర్వాతి ఇస్తాలే ఏ లగేజ్ అయితే ఎప్పుడు పూలు పెళ్ళే ఫిక్స్ అవ్వలేదు అదేంటి అల్లుడు నీకు చెల్లెలు కూడా ఉందా తెలీదే నా అంటే వస్తుందని నాకు తెలియదు ఇరవై నుంచి విడిపోయి ఇప్పుడే కలిసినట్టు అలా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారేంటి అలా ఏం లేదండి ఇందుకే ఇదేంటిది మీ అమ్మాయికి మా అమ్మాయి తెలుసు అది ఐస్ క్రీమ్ లాంటిది ఇట్టే కరిగిపోతే ఇట్టే కలిసిపోదు అవును మీ ఆవిడ కూడా అలాగే ఉంది వేరేవాడు సంతలో సాఫ్ట్వేర్ అమ్ముకునే వాళ్ళు ఉన్నాడు ఈయన రెండు మామయ్య లో ఏమండి వీళ్ళిద్దరిని చూసారా విష్ణుమూర్తి లక్ష్మీదేవిలాగా ఎంత బాగున్నారో అయినా కోడలి చేసుకోవాలంటే అమ్మాయి ఒకటి అన్నం కూడా సరిపోదండి కుటుంబం మొత్తం బాగుండాలి ఒరే మీ సెలక్షన్ సూపరు పది నిమిషాల్లో పడిపో పెళ్లి లోపల ఫుల్ గా స్టడీ చేసి రివ్యూ చూసి రేటింగ్ ఇస్తా లోపలికి పోదండి ఇప్పుడు నీ కూతురిని ఇక్కడ తీసుకురావడం అవసరం నువ్వు ఇచ్చే పేమెంట్ కోసం దాన్ని వదిలేసి వస్తే అక్కడ నీ మేనేజర్ కొండగడ వల్ల నా డాక్టర్ ప్రెగ్నెంట్ అయింది ఏంటి పరిస్థితి అసలే మా అమ్మాయి క్యారమ్స్ లో కాయిన్ లాంటిది నీ ఎవడేసిన పడిపోద్దని బయట ఓకే నీ ట్రస్ట్ సరే లోపల ఓవర్ యాక్షన్ చేయకండి పదండి పదండి చూశరానే ఎప్పుడు వడనయా ఎప్పుడురా వడన చెప్పలేదు ఆర్డర్ ఎప్పుడు సర్సెస్ ఇది చిన్న తీసిన ఫోటో ఆ లోపల డ్రైవింగ్ లైసెన్స్ కార్డ్స్ ఉంటాయి వాట్ మీద ఫోటో టు అల్లుడు అలడు ఇంగ్లీష్ లో ఉంటుందో నేను చూస్తాను చూడు మనకి ఇంగ్లీష్ లాగా ఇండికేట్ తెలుసా అయినా చూడమంది ఫోటో కదా అది కూడా ఇంగ్లీష్ లో ఉంటదా ఏంటో ఈ కన్ఫ్యూషన్ స్కూల్లో నా పోరిని తీసుకొస్తారా రై ఎందుకు వచ్చావు ఆ అమ్మాయి లేపకెళ్ళాకొచ్చా రై ఎంత ధైర్యం రా నీకు ధైర్యం నా ప్రకటన ఉందే అది కావాలంటే నన్ను కుట్లే ఏ దోమనే అడుగు తెలుస్తుంది నైట్ అడుకో అడుకో రే ఏ సైడ్ లో నా మావయ్య వీడు నా పెళ్ళి ఆపడానికి వచ్చాడు వీడిని నేను డీల్ చేస్తా

ఇప్పుడు చెప్పరా నువ్వు వచ్చిన దివ్య కోసమేగా సరస్వతి కొడుకు మా అమ్మాయి లేపు వెళ్ళాము వచ్చావా మా కెపాసిటీ ఏంటో తెలుసా అన్ని ఒప్పుకున్న తర్వాత ఇంకా డిస్కషన్ ఏంటో వీడి చెప్తే మనకే వస్తు మామయ్య వీడి ఆపాలనుకున్న పెళ్ళి వీడి కళ్ళ ముందు జరిగితేనే అక్కడ వీడి బాబు కూడా మనం షాక్ ఇచ్చినట్టు రే ఇక్కడ నా పెళ్లి మా మావయ్య ఎంత గ్రాండ్ గా చేయబోతున్నాడు అక్కడ మీ అమ్మ నాన్న తెలియాలి వాళ్ళు కుల్లి కుల్లి ఆడవాడి ఏ మామయ్య నువ్వు చెప్పేది కరెక్ట్ అల్లుడు పెళ్ళయ్యే వరకు వీటిని ఇక్కడే ఉంచుతాం అవును సరస్వతి గురించి నీకెలా తెలుసు తెలియకుండా అలా ఉంటాం ప్రొద్దు లేస్తే సాయిరెడ్డి బ్రేక్ఫాస్ట్ దగ్గర బేస్ మేసుకుని చెప్పే సోదే ఇది పంపదేశాలు మనం వచ్చిందేంటి లాజిక్ కరెక్ట్ గానే

హాల్లోనే పడుకుంటా ఏంటండి నేను బుద్ధి లేదు ఉండరా సరే మరి నేను మీ బెడ్రూమ్ లో పడుకోనా ఏంటి అంటే మా పెట్రోల్ బెడ్రూమ్ మేమే పాతికేళ్ళు అయింది మా బెడ్రూమ్ లో పడుకోని తోమలు కూర్చునే లోనికి వెళ్ళి పడుకుంటా అన్నాడు దాన్ని కొట్టిస్తారా అరే భూపతి నువ్వు భయపడే రోజు వచ్చింది నిన్ను భయపెట్టే మగవాడు రా రారా కమ్ రే ఎవ్వడ్రా నువ్వు వీకెండ్ వెంకట్రావు పోర్చుగల్ లో నా గురించి వీకెండ్ లో అడిగినా వీక్ అడిగినా వీక్ ఉన్నవాడిని అడిగినా స్ట్రాంగ్ ఉన్నవాడిని అడిగినా ఎపిసోడ్స్ ఎపిసోడ్స్ చెప్తారా అయితే ఇక్కడికి ఎందుకు వచ్చావు పెళ్లి గాని కుర్రోడు మీ ఇంటికొస్తే లాక్ చేస్తారా వాడి గురించి మీకు ఏం తెలుసురా ఫారెన్ వాడికి వేల కోట్ల ప్రాపర్టీ ఉందిరా వాడు తలుచుకుంటే ఇండియా మ్యాప్లో మీ ఊరే లేకుండా చేస్తాడు రాయ్ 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 నీకు బీపీ వస్తే నీ పనివాడే వణుకుతాడు నాకు బీపీ వస్తే ప్రతివాడు వణుకుతాడ్రా ఇప్పటి వరకు మీరు చెట్లు నరకడం చూశారు కొబ్బరి బోండాలు నరకడం చూశారు కళలు నరకడం ఇప్పుడే చూస్తారా నేను నరకడం మొదలు పెడితే కత్తి కూడా కన్నీరు కారుస్తుందిరా అసలే నా ఎమోషన్ గోల్లా కనబడుతుందిరా అతిథిని ఇంట్లో అరెస్ట్ చేస్తారా

పెళ్ళయ్యే వరకు వీడిని ఇక్కడే ఉంచండి వాడిని వీడిని కలిపి పాతేద్దాం మా ఫ్యామిలీ రాదు అలాంటిది మీరు ఇంత రిస్క్ చేసి ఇంత దూరం వచ్చారంటే యువర్ వెరీ గ్రేట్ సార్ ఎవడరా నువ్వు ఫేస్బుక్ బ్యాక్ చేసుకునే వాళ్ళ ఉన్నావు అంటే మీరు నా కోసం రాలేదా నీ కోసం నేను ఎందుకు వస్తాను రా అవును రే పెళ్ళైన తర్వాత నిన్ను నన్ను కలిపేసేస్తా ఉన్నారు ఇంతకీ పెళ్ళి ఎవరు మా కార్తీక్ సార్ది